अरे वसीम.
खोलो, एक एक खोलो, पीछे दो दो पट्टे.
पीछे का काढलं?
अरे.
नूरदा गाड़ी किला, मेरी गाड़ी किला.
रसूल अल्लाह वख़ातम النبيين وكان الله بكل شيء عليما. إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا. सरकार दो आलम मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु तआला. या अल्लाह, इन्हें रोज़ी रिज़्क़ में बरकत अता फरमा दे। या अल्लाह, इनको रोज़ी, इनको सेहत व तंदुरुस्ती से माला माल फरमा दे। या अल्लाह, हर।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారాలు. మరి ఇవాళ కడప నగరంలో మంజుమియా పార్క్ వద్ద మన ముప్పయో డివిజన్ కార్పొరేటర్ షఫీ గారి ఆధ్వర్యంలో మిలాద్ ఉన్ నబీ సందర్భంగా మన ప్రియతమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి మన ప్రియతమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరి ఆ అల్లా ఆయన్ను ఈ భూమిపైకి ఒక ముస్లింలకే కాకుండా యావత్ మానవాళికి ప్రవక్తగా పంపించడం జరిగింది. మరి ఆయన ప్రవక్తగా కేవలం ముస్లింలకే కాకుండా యావత్ మానవాళికి ఆయన ప్రవక్తగా పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆయన మార్గాన్ని అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క జన్మదినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే కూడా భారతదేశంలో కూడా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరులందరూ కూడా ఈ నెల ఈ మాసం అంతా కూడా మరి అనేక సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మరి ఆయన మార్గాన్ని అనుసరిస్తేనే స్వర్గ ప్రాప్తి జరుగుతుందని చెప్పి ఒక నమ్మకంతో ప్రతి ఒక్క ముస్లిం సోదరు సోదరులందరూ కూడా మరి ఆయన మార్గాన్ని అనుసరించి మరి ఆయన మార్గంలోనే నడవడం జరుగుతుంది. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క పుట్టినరోజు మరి ఈరోజు ఎంతో ఘనంగా ప్రతి వాడవాడ కూడా మరి ఈరోజు అన్నదాన కార్యక్రమాలు కడప నగరంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ కూడా మంజుమియా పార్క్ కాడ కూడా గత కొన్ని సంవత్సరాలుగా మరి షఫీ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి షఫీ గారికి, మరి వాళ్ళ మిత్ర మిత్ర బృందానికి అందరికీ కూడా, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మానవుడు కూడా మరి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మార్గదర్శనంలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ యావత్ మానవాళికి మరి ఆయన జన్మదినోత్సవ మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు యావత్ ప్రపంచం జరుపుకుంటున్న మీలాదున్ నబీ హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జన్మదిన శుభ సందర్భంన కడపలో ముప్పై డివిజన్లో ఉన్నటువంటి మా సోదరుడు షఫీ ఆధ్వర్యంలో మంజుమియా పార్క్ వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం ఫాతిహాతో మొదలయ్యి మా యొక్క హుజూర్ యొక్క చూపించిన ఏదైతే దారి ఉందో ఆ దారిలో ప్రతి ఒక్కరూ కడుపు నిండా అన్నం తినాలి, ఎవరైతే మన ఇరుగు పొరుగు ఉన్నారో వారు కూడా సంతోషంగా ఉండాలా అనే ఏ ఏ దారి అయితే మాకు మా చూపించారో ఆ మార్గంన నడుచుకుంటూ యావత్ ప్రపంచం శాంతిగా అందరూ కలిసికట్టుగా సుఖ సంతోషాలతో ఉండాలని మా అల్లాహ్ తాలా యొక్క ఏదైతే ఆజ్ఞను శిరసా వహిస్తూ హుజూర్ యొక్క దారి చూసుకుంటూ మేము నడుస్తున్నందుకు, ఈ ప్రపంచంలో ముస్లింగా మేము జన్మనిచ్చినందుకు అల్లాహ్ తాలాకు ప్రత్యేకంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హుజూర్ సల్లల్లాహు సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఏదైతే ఆదర్శం ఉందో ఆ ఆదర్శం ద్వారా అందరం ప్రేమగా కలిసికట్టుగా ఉండాలని ఇక్కడ ఈ వీధిలో ఏదైతే ఈరోజు షఫీ ఏర్పాటు చేసినటువంటి ఈ మీలాదున్నబి భాగం ఉందో ఇందులో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ హిందూ ముస్లింలు అందరం కలిసికట్టుగా ఈ యొక్క ఏరియాలో కలిసి ఉన్నాం. ప్రతి పండగలు కూడా అందరం కలిసికట్టుగా చేసుకుంటున్నందుకు ఈ డివిజన్లో ఉన్నటువంటి కాదు, ఈ కడప నియోజకవర్గం కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీలాదున్నబి యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మా హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం మహమ్మద్ గారి ప్రవక్త గారి జన్మదిన సందర్భంగా మీలాద్ సందర్భంగా పేదలకు అన్నదానం కల్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే పేదలు ఆకలి అలమటించకూడదు అనే ఉద్దేశంతో ప్రతి పేదవాడికి అన్నం చేరాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్య కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నేను ముప్పై డివిజన్ షఫీ గారికి అభినందనలు తెలుపు తెలుపుతూ కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను. నిజంగా పెద్దలు చెప్పినట్టు ప్రవక్త గారు ఒక ముస్లింలకే కాదు యావత్ మానవాళికి ఒక శాంతి సందేశం ఇచ్చి శాంతియుతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని, హిందూ ముస్లిం క్రిస్టియన్ సోదరులు అందరూ కలిసిమెలిసి ఉండాలని ఒక మంచి సందేశం ఇవ్వడం జరిగింది. ఆ సందేశం ప్రకారమే ఈరోజు భారత భారతదేశంలో యావత్ ప్రపంచంలో వారి మార్గాన నడుస్తున్నందుకు నేను నిజంగా సంతోషిస్తున్నాను.
ముఖ్యంగా ఈ బార్మీ సంబంధంగా మన హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం మహమ్మద్ ప్రవక్త గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అస్సలాము అలైకుం. కడప నగర ప్రజలకు, మరీ ముఖ్యంగా మా యొక్క ముప్పై డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక అస్సలాము అలైకుం నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మిలాద్ ఉన్ నబీ సందర్భంగా అనేక సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఫాతిహా చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి తబ్రుకిస్తాము. ఆ విధంగా ఇక్కడ అనేక సంవత్సరాల నుండి మా తమ్ముడు స్వర్గ స్వర్గస్థులైనటువంటి రఫీ ఆధ్వర్యంలో ముందు జరుగుతున్నది. ఆ తర్వాత మేము మా డివిజన్లో మా బంధువు అయినటువంటి ఖాదర్ మేమందరం కలిసి ఇక్కడ అనేక సంవత్సరాల నుంచి మళ్ళా అదే ఆనవాయితీని కొనసాగిస్తున్నాము. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి, నార్త్ జోన్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇలియాస్ అన్న గారికి, మరి మన సుభాన్ అన్న సీనియర్ నాయకులు పెద్దలకు వచ్చి ఈ యొక్క ఫాతిహాలో పాల్గొని మా అందరికీ శుభాకాంక్షలు వాళ్ళు జరపడం, మేము కూడా మా డివిజన్లో ఉన్నటువంటి వారికి మళ్ళీ భక్తాదులకు అందరికీ తెలియజేయడం జరిగింది. మనము ఒకటే కోరుకున్నాం, ఆ మహమ్మద్ సల్లల్లాహు సల్లం గారు ఏదైతే మాకు నడవడికలు ఈ విధంగా నడవాలా, ఈ విధంగా ఉండాలా, ఈ విధంగా జీవించాలా, ఈ విధంగా ప్రతి ఒక్కరికి సహాయపడాలా, సహకారంగా ఉండాలా అని చెప్పినటువంటి మార్గాన మేమందరం నడచాలని బాధ్యతగా మా మీద ఉందని, తప్పకుండా వారు అనుసరించినటువంటి మార్గాన్ని మేము తప్పకుండా పాటిస్తామని, రాబోయే కాలంలో అందరికీ మంచి జరగాలని మేము ఆ అల్లాను ప్రార్థన చేయడం జరిగింది. ఇన్షా అల్లా అందరికీ మంచి జరుగుతుందని నాకు పూర్తిగా నమ్మకం ఉందని తెలియజేసుకుంటాను.